వరంగల్ జిల్లా ఉర్దూ వర్కింగ్ జర్నలిస్టులు హన్మకొండ జిల్లా క్యాంపు కార్యాలయంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తమకు డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇవ్వాలని వినతిపత్రం అందించారు. తెలుగు వర్కింగ్ జర్నలిస్టులతో పాటు ఉర్దూ వర్కింగ్ జర్నలిస్టులకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరారు. రాజేందర్ రెడ్డి స్పందిస్తూ అందరితో పాటు మీకు కూడా ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా, డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే విధంగా కృషి చేస్తానని అన్నారు. జర్నలిస్టులకు అండగా ఉంటానని సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్నారని చెప్పారు. కార్యక్రమంలో గ్రంథాలయ మాజీ చైర్మన్ అజీజ్ ఖాన్, టీయూడబ్ల్యూజేఎఫ్ నాయకులు, వరంగల్ ఉర్దూ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ మహమ్మద్ సాజిద్ పాషా, కోశాధికారి ఎండి అమీర్, ఉపాధ్యక్షులు ఎండి అక్రా తదితరులు పాల్గొన్నారు.
అరవై మంది, డెబ్బై మంది కడుపుకి అట్లా కాకుండా
వరంగల్కు ఇల్లు రాకపోయటానికి, రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వచ్చి మన దగ్గర రాకపోయటానికి ఇది కారణం.
ఇదే.